యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్య నిమిత్తము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనం చదువుకుందాము. అందరూ పరిశుద్ధాత్మ నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మీ అమూల్యమైనటువంటి సమయాన్ని శాంతి టీవీలో ప్రసారం అవుతున్నటువంటి ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం కోసం కేటాయించినందుకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంలో మీరు దేవుని వాక్యం వినబోతున్నారు. వాక్యానికి వివరణ మీరు వినబోతున్నారు. వాక్యానుసారమైనటువంటి ఒక విభజన మీరు అనాలిటికల్ లేదా ఒక డివిజన్ మీరు చూడబోతున్నారు. కాబట్టి దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచిద్దాం. ఒకవేళ ఇందులో మీకు ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే నేడే నన్ను కాంటాక్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. నా రెండు నంబర్లు ఇక్కడ డిస్ప్లే అవుతున్నాయి. కాబట్టి ఆ రెండు నెంబర్లకు మీరు కాంటాక్ట్ చేయొచ్చు, వాయిస్ మెసేజ్ పెట్టొచ్చు, లేకపోతే మెసేజ్ టైప్ చేయొచ్చు, లేకపోతే SMS పెట్టొచ్చు. ఇలా మీరు నన్ను ఈమెయిల్ ఐడి ఉంది, gfihmi2015@gmail.com అనేటువంటి ఈమెయిల్ ద్వారా నన్ను సంప్రదించవచ్చు. ఒకవేళ మీరు ఇంకా ఏదైనా ఈ చెప్పబడినటువంటి ప్రస్తావించబడినటువంటి విషయాలకి ఏదైనా మ్యాటర్ యాడ్ చేస్తే బాగుండు, ఏదైనా ఇన్ఫర్మేషన్ యాడ్ చేస్తే బాగుండు అని మీరు ఫీల్ అయితే దాన్ని కూడా షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. యూట్యూబ్ ద్వారా చూసేవాళ్ళు దయచేసి గమనించండి, కామెంట్ సెక్షన్స్లో ఆ సెక్షన్ స్పేస్ ఉంటుంది కదా, ఆ స్పేస్లో మీ ప్రేయర్ రిక్వెస్ట్లు కానీ, మీ విషయాలు కానీ, లేదంటే వాక్యాన్ని గురించినటువంటి మీ థాట్స్, లేకపోతే దీని గురించి మీరు ఏమనుకున్నారు, మీకు does it give any more revelation, లేకపోతే మీకు ఇంకా కొద్దిగా మీకున్నటువంటి ఒక రివిలేషన్స్ ఆ స్టెప్ మీద, ఆ బ్రిక్ మీద మరొక బ్రిక్ పెట్టినట్టుగా ఉందా, అంటే మీకు మిమ్మల్ని కాస్త మరింత లోతులోకి, వాక్యంలోకి నడిపించగలిగిందా అనే విషయాన్ని మీరు దయచేసి తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. దేవుని స్తోత్రం. మన ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము మనం అన్ని విషయములో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలి. ఇది మొదటి శతాబ్దంలో గాయిస్ అనేటువంటి భక్తుని కొరకు యోహాను చేసినటువంటి ప్రార్థన. మనం ఆత్మలో వర్ధిల్లాలి. We should prosper in the spirit. ఆత్మలో మనం వర్ధిల్లాలి. ఆత్మలో క్షీణించిపోకూడదు, బలహీనపడిపోకూడదు, సొమ్మసిల్లిపోకూడదు, సోలిపోకూడదు. మన అంతరంగ పురుషుని యందు శక్తి కలిగి అని ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయంలో రాయబడింది. మన అవుటర్ మ్యాన్ని స్ట్రాంగ్ చేసుకోవడానికి, మన అవుటర్ మ్యాన్ని హ్యాండ్సమ్గా లేదా బ్యూటిఫుల్గా చేసుకోవడానికి మనం ప్రయత్నాలు చేస్తాం. అలాగే మనము మన ఇన్నర్ మ్యాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి. Inner man should be strong, very strong. పాత నిబంధన భక్తుల్లాగా, కొత్త నిబంధన భక్తుల్లాగా strong. It should be strong. బలహీనమైన మనసు లేదా బలహీనమైన ఆత్మ, చంచలమైన మనసు, చంచలమైన ఆత్మ అని కాకుండా ఒక స్ట్రాంగ్ పర్సన్గా మారడానికి ప్రభు మనకు సహాయం చేయాలి. మరొక పర్యాయం మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. రండి, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని విందాం. నిన్న మనము ఇదేమి, how's it or what is this అనే దాని గురించి మాట్లాడుకున్నాం. ఇదేమి లేకపోతే ఇదే మగునో, ఇదేంటి, ఇది ఎక్కడి దాకా వెళుతుంది, ఎంతవరకు వెళుతుంది, ఏం జరగబోతుంది దీని తర్వాత, what next అన్నట్టుగా వాళ్ళు అడిగినటువంటి, వాళ్ళ ముందు ఉన్నటువంటి ఒక బిగ్ క్వశ్చన్. దాని గురించి మనం 4 విషయాలు మాట్లాడుకున్నాం. ఒకటి, దేవుని కార్యాలు క్వశ్చనబుల్గా ఉంటాయి. అదొక మిస్టరీగా ఉంటుంది, అదొక క్వశ్చన్ లాగా ఉంటుంది. ప్రతి ప్రశ్నకి జవాబు ఉంటుంది, ఉండదా? ఏ ప్రశ్న అయినా కావచ్చు. ఒకవేళ చెప్పలేని వాళ్ళు ఉంటే ఉండొచ్చు, కానీ జవాబు ఉండకుండా ఉండదు. అనగా ప్రశ్నకి జవాబుకు ఒక సంబంధం ఉంది. నా ప్రశ్నకు జవాబు చెప్పేవాళ్ళు ప్రపంచంలో ఎవరు లేరు అని అనుకుంటే, ఒకవేళ గూగుల్ సెర్చ్లోనో మెటా ఏఐ లేకపోతే మెటా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనే దాంట్లో మనం క్లిక్ చేసినప్పుడు, టైప్ చేసినప్పుడు ఒకవేళ రిజల్ట్స్ not found అను ఇలా వస్తే రావచ్చు. కానీ దాని అర్థం దానికి ఆన్సర్ లేదని కాదు, దానికి ఆన్సర్ ఉంది. జవాబు లేని ప్రశ్నలు అంటూ ఉండవు. ఇంచుమించు జవాబుని బేస్ చేసుకుని ఒక ప్రశ్న ఉత్పన్నమైందని మనం అర్థం చేసుకోవచ్చు. ఆ ప్యాసేజ్ని లేకపోతే ఆ ఎక్స్ప్లెనేషన్ని, ఆ ఎస్సేని బేస్ చేసుకొని దాంట్లో నుంచి ఒక క్వశ్చన్ వస్తుంది, రావచ్చు. సరే, మనం వీటన్నిటిలోకి వెళ్ళలేదు. మనం ఇదేంటి, how is it, ఏంటి దేవుని కార్యాలు? పెంతెకోస్తు పండగ రోజు అందరి చేతుల్లో వాళ్ళ పొలాల్లో పండినటువంటి కంకులు ఉండాల్సింది బదులుగా ఈ చేతుల్లో వీళ్ళ ఈ 120 మంది చేతుల్లో కంకులు లేవు. కానీ వీళ్ళ నోళ్లలో కంకుల కన్నా శ్రేష్టమైనటువంటి మాటలు, భాషలు, పాటలు, పలుకులు, నుడులు, సూక్తులు ఇటువంటివి ఉన్నాయి. దేవుని స్తోత్రం. ఏం జరుగుతుంది అక్కడ? ఒకవేళ అక్కడ మనం కానీ ఉంటే, ఒకవేళ నేనున్నా మీరున్నా కానీ, ఇదేంటి, what is this, what's going on అని ఖచ్చితంగా అడిగేటువంటి అవకాశం ఉంది. అయితే వాళ్ళని వీళ్ళని అడిగి, ఏమండి ఏం జరుగుతుంది ఇక్కడ, మీకేమన్నా అర్థమైందా, మీకేమన్నా అర్థమైందా? దేవుని కార్యాలు they are mystery. ఒక ప్రకృతి సంబంధమైన మనుషుడు, ఒక లోక సంబంధమైన మనుషుడు దేవుని కార్యాన్ని అర్థం చేసుకోలేడు. దేవుణ్ణి అర్థం చేసుకోలేడు, దేవుని కార్యం అర్థం చేసుకోలేడు, దేవుని మాట అర్థం చేసుకోలేడు, దేవుని చిత్తం అర్థం చేసుకోలేడు. అందుకనే దేవుని గురించి దేవుడు లేడండి అంటున్నాడు వాడు. దేవుని మాటను అర్థం చేసుకోవడం కన్నా దేవుడు లేడు అని చెప్పడమే వాడికి సులభం. ఇక దానికి ఏమో నాకు అనిపిస్తుంది దేవుడు లేడు అంటున్నాను. కానీ ఈ మాట యొక్క అంతరంగ పురుషుని సహాయముతో, అది సెక్యులర్ నాలెడ్జ్ ద్వారా తెలుసుకోవాల్సింది కాదు. నేను పలానా ఇన్ని పుస్తకాలు చదివాను కాబట్టి ఇది నాకు అర్థమవుతుంది అనడానికి వీల్లేదు. నీవు ఈ లోకములో జ్ఞానుడికి, మత్తయి సువార్తలో 12వ అధ్యాయంలో యేసుప్రభు అంటాడు, నేను నిన్ను స్తుతిస్తున్నాను. దేనికి స్తుతించడానికి కారణం ఏంటి? నీవు ఈ లోకములో జ్ఞానులకును వివేకులకును దీన్ని మరుగు చేసి బాలులకు, పసిపిల్లలకు దీన్ని బయలుపరిచావు. లోకములో జ్ఞానులు అనబడిన వాళ్ళు ఈ ప్రత్యక్షత లేకుండా ఉన్నప్పుడు, ఈ రివిలేషన్ లేకుండా ఉన్నప్పుడు, పిల్లలుగా పసి బాలుడుగా ఎంచబడుతున్న మనకు ఒక ప్రత్యక్షతనిచ్చాడే. హై క్యాస్ట్ అనో లేకపోతే హైలీ ఎడ్యుకేటెడ్ అనో ఇంకా ఏదనో అనుకుంటున్న వాళ్ళు అర్థం చేసుకోలేని దాన్ని మనం అర్థం చేసుకోగలిగాం. It's God's grace, it's purely God's grace. దేవుడు నాకు బయలుపరిచాడు అని ఎవరైనా ఏదైనా చెప్పుకున్నారు అంటే తప్పే లేదు, దేవుడు బయలుపరుస్తాడు. కానీ అది ఎందుకు బయలుపరిచాడంటే నువ్వు అజ్ఞానివని, నువ్వు ఆయన మీద ఆధారపడతావనే ఉద్దేశంతోనే నీకు బయలుపరిచాడు. నువ్వు పెద్ద ప్రార్థనాపరుడువనో, నువ్వు భక్తుడువనో ఈ ఉద్దేశంతో కాదు. అదే సమయంలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వారికి ఆయన మర్మం తెలిసే ఉన్నది, అది వేరే విషయం. మర్మాలన్నీ తెలిసి ఉన్నాయని కాదు. Maybe one of the mysteries he could know. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొట్టమొదటి విషయము, దేవుని కార్యాలు గంభీరాలు, they are mysterious. రెండోది, దేవుని ఆహారము, గాడ్స్ ఫీడింగ్, గాడ్స్ ప్రొవిజన్.
ఎంత ఆలోచించినా ఆహారం ఏంటో వాళ్ళకి అర్థం కాలేదు. ఆహారమే తిన్నాము, రుచిగానే ఉంది, బాగానే ఉంది, ఆరోగ్యం ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది, అలసట తొలగిస్తుంది, అన్నీ ఉన్నాయి. కానీ అటు what is this? ఆ మన్నా అని పలికినప్పుడల్లా వాళ్ళు అడిగిన ప్రశ్న అది ప్రశ్న, what is this, what is this, what is this? వాళ్ళు అడిగినటువంటి ఇశ్రాయేలు ఏం తిన్నారు మార్నింగ్? మన్నా దోశ, మన్నా చపాతి, మన్నా బోండా, మన్నా బజ్జీ, మన్నా బిర్యానీ, మన్నా ఫ్రైడ్ రైస్, అన్నీ మన్నాకు సంబంధించినవే. ప్రతి చోట ఇదే మాట. ఇదేంటి మన్నా ఏంటి అసలు? ఆ పదమే ఇంతవరకు ఇశ్రాయేలు ప్రజలు వాళ్ళు లేరు. వాళ్ళ డిక్షనరీలో, ఒకవేళ వాళ్ళకు ఒక డిక్షనరీ ఉందనుకుందాం, ఈజిప్షియన్ డిక్షనరీలో కానీ ఇజ్రాయేల్ డిక్షనరీలో కానీ మరి ఏ దేశపు డిక్షనరీలో కూడా మన్నా అనే మాట అప్పటి వరకు చేర్చబడలేదు. కారణం ఏంటంటే మన్నా లేదు, మన్నా కొరవలేదు. అది ఎవరో తెచ్చిపెట్టిన ఆహారం కాదు, అది కురిసిన ఆహారం, పైనుండి వచ్చిన ఆహారం. దేవుని స్తోత్రం. అది కింద ఉంటే కలుషితమైపోతుందని దేవుడు పైన ఉంచాడు. పిల్లలకి కనిపిస్తుంది, పిల్లలకి దొరుకుతుందేమో అనే ఉద్దేశంతో కొన్ని వస్తువుల్ని పాత రోజుల్లో తల్లిదండ్రులు ఉట్టి మీద పెట్టేవాళ్ళు, అటక మీద పెట్టేవాళ్ళు. వాడు ఎక్కలేడు, చేయలేడు, తీసుకోలేడు అనే ఉద్దేశంతో. దేవుడు మానవులకు అందకుండా, నీతి కొంతమందికి అందదు అని దేవుడు వాక్యంలో రాయబడింది. ఈ ఆశీర్వాదము ఇతరులకు అందకుండా, జీవవృక్ష ఫలము అతిక్రమము చేసిన ఆదాము దంపతులకు అందకుండా, చూసారా, ఆ దారిలో, ఆ రహదారిలో, ఆ ఆరిన నేలలో వాళ్ళు నడవకుండా దేవుడు ఏదో చేస్తున్నాడు. For us, especially for us అని మనం గుర్తు చేసుకోవాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం అర్థం చేసుకోవాల్సిన మాటలు ఇదేంటి? What is this? Is a mystery. His works are mystery. His provision is a mystery. మూడోది మార్కు సువార్త 1వ అధ్యాయం 27 వచనంలో మనం చూస్తున్నాం. ఇదేంటిది? ఏంటండి దెయ్యాలను ఆజ్ఞాపించడం ఏంటి? మేమైతే నూనె రాచో, మేమైతే ఏదోదో అనో, ఏదో మంత్రతంత్రాలో, ఏదో శ్లోకాలో, ఏదో తప్పాలో, ఏదో ఉచ్చారణ చేసి యెహోవా రాఫా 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 రాఫాను ఏదో చేసిండేవాళ్ళు. ఇదేంటండి గో అనగానే వెళ్ళిపోతున్నాయి. ఏంటి అథారిటీ, ఏంటి అధికారం, ఎక్కడి నుంచి వచ్చింది అసలు? ఏంటిది? They were shock. మా బోధకులు బోల్డు మంది బోధకులు ఉన్నారు, మా యాజకులు బోల్డు మంది, వేల మంది యాజకులు ఉన్నారు. వాళ్ళు ఎవరు చేయని పనిని ఈయన చేస్తున్నారు. Just a single word. ఆ మాటను పదే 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 ఉచ్చరించడం వల్ల కాదు, జస్ట్ ఏ సింగిల్ వర్డ్, ఒక్క మాట.
ఆ మాట వలన దురాత్మలు లోబడుచున్నవే. What is this new teaching? ఇది విచిత్రంగా ఉందే, షాక్ అయిపోయారు. అనగా God's power is a mystery. మీరు లేఖనాలను కానీ దేవుని శక్తిని ఎరగకుండడం వల్ల పొరపాటు పడుతున్నారు అని ప్రభు అన్నాడు సద్దూకయ్యులతో. You are confused, you missed something, you missed a point, you missed a logic అని ప్రభు చెప్పడం అని అర్థం చేసుకోండి. దేవుని శక్తి ఒక మర్మము. తర్వాత ఇదేంటి, మీకు ఇల్లు లేవా? అందరికీ ఇళ్ళు ఉన్నాయి కదా. ఇల్లు లేకుండా వీధుల్లోనో లేకపోతే రోడ్ల మీద పడుకునే వాళ్ళు ఎవరు లేరు. ఇల్లు ఉన్నాయి, చిన్నవో పెద్దవో ఏవో ఇళ్ళు ఉన్నాయి. కానీ ఇదేంటి ఇక్కడికి వచ్చి దేవుని మందిరాన్ని బేస్ అంటే వాళ్ళకు ఒక మందిరం ఉందని, ఆ మందిరం ఎలా కట్టుకున్నారో, ఎక్కడ కట్టుకున్నారో, ఇల్లే దేవుని మందిరం కావచ్చు, లేకపోతే ఎక్కడో దేవుని మందిరం కావచ్చు. మీరు ఎందుకంటే ఇక్కడికి వచ్చి తిని తాగుతూ ఇలా తయారవుతున్నారు? మత్తులు కావడం ఏంటి? దేవుని మందిరం అనేది మత్తు కలిగించే స్థలం కాదు, మత్తు తొలగించుకునే స్థలం. నీకెక్కినటువంటి మత మత్తు, మతశాఖ మత్తు, కుల మత్తు, ఈ మత్తుల్లో నుంచి నీకు మెలకువ కలిగించడానికి జరిగించేటువంటి ప్రయత్నమే దేవుని మందిరం, దేవుని సన్నిధి. నువ్వు ఇంటాక్సికేటెడ్ అయినప్పుడు లేదా టాక్సికేట్ అయినప్పుడు, బాగా టాక్సిన్స్ చేరినప్పుడు, విష పదార్థాలు చేరినప్పుడు, కలుషితమైపోయినప్పుడు, మలినమైపోయినప్పుడు, నిర్మాలిన్యపు అనుభవం నుంచి మలినపు అనుభవంలోకి వచ్చినప్పుడు, అప్పుడు దేవుని సన్నిధికి వస్తే నువ్వు క్లియర్ అవుతావు, క్రిస్టల్ క్లియర్ అవుతావు. సరే, ఏదేమన్నప్పటికీ నాలుగోది, దేవుని యొక్క సంఘానికి వ్యతిరేకంగా జరుగుతున్న కార్యాలు అవసరమా? అన్యజనుల మధ్యలో కూడా ఇటు జరగలేదండి. అన్యజనుల్లోంచి బయటికి వచ్చినట్టు మీలో ఎందుకు ఇలా జరుగుతుంది? It's a shame. చాలా సిగ్గుగా ఉందండి కొరింథీయులారా. నేను మీ పాస్టర్ అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉందండి. నేను మీ ఆత్మీయ తండ్రిని అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది అన్నట్టుగా పౌలు రాశాడు. మీరు విశ్వాసమందు నిలిచితిరా, మేము బతికాం, మేము బతికినట్లే అని మొదటి తెస్సలోనికి పత్రిక 3వ అధ్యాయంలో అన్నాడు. మీరు విశ్వాసంలో ఎక్కడ నిలిచారు? వదంతుల మధ్యలో నిలిచారు, పాపం మధ్యలో నిలిచారు, అన్ని జనుల మధ్యలో జరిగిన దానికన్నా ఘోరమైన కార్యాల మధ్యలో ఉన్నారు. I will not appreciate you. ఇలా జరిగిన వాడిని కూడా ఎంటర్టైన్ చేస్తున్నారు. ఏంటిదంతా? స్తోత్రం. ఎందుకు చెప్తున్నా అంటే నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. ఇదేంటి? ఒకటి, అర్థం కానటువంటి దేవుని కార్యాలు, అర్థం కానటువంటి దేవుని ఆశీర్వాదం, అర్థం కానటువంటి దేవుని శక్తి, అర్థం కానటువంటి దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు. ఇక్కడ నుంచి దయచేసి లంచ్ బాక్స్ తీసుకుని రావద్దు, లేకపోతే ప్రభురాత్రి భోజనం అంతంతగా తినేసి ఆకలి తీర్చుకునే ప్రయత్నం కాదు. ఆత్మీయ ఆకలిని పెంచుకునే ప్రయత్నంగా ఉండాలి కానీ ఆత్మీయ ఆకలిని తీర్చుకునే ప్రయత్నంగా ఉండకూడదు. నేను వచ్చేప్పుడు మళ్ళీ అన్ని సంగతులు క్రమపరుస్తాను, మీరు అప్పటిదాకా సైలెంట్గా ఉండండి.
నీతి యావత్తు ఇలా జరగాలి, ఇప్పటికి ఇలాగే కానిమ్ము అని యేసు ప్రభు యోహాన్తో చెప్పినట్లుగా ఎప్పటికి ఇలాగే జరగని, నేను వస్తానులేండి అని పౌలు చెప్పాడు. దేవుని స్తోత్రం. మన జీవితాల్లో కూడా ఇదేంటి అనేటువంటి అనుభవాలు ఉంటాయి, మిస్టీరియస్ అనుభవాలు ఉంటాయి. దేవునికి సంబంధించినవన్నీ మిస్టీరియస్ అనే సంగతిని జ్ఞాపకం చేసుకుంటూ ఆ మిస్టరీస్ అన్నింటినీ మనము మెల్లగా గాడ్లీగా తయారవుతున్నప్పుడు, దేవునితో సంబంధం కలిగినప్పుడు ఒక్కో మిస్టరీ, ఒక్కో మిస్టరీ, ఒక్కో మిస్టరీ, ఉల్లిపాయ పొర తొలగించబడినప్పుడు ఎలా ఉంటుందో అలా ఓపెన్ అయిపోయి ఓపెన్ అవుతుంటుంది. దేవుని స్తోత్రం. రండి మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. ఈ దినం మన ధ్యానం నిమిత్తమై అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 4వ వచనం, Book of Acts, Acts of Apostles, 2nd chapter verse 4.
అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి.
అందరూ అందరూ దేవుని ఆత్మతో, వాగ్దానము చేయబడినటువంటి తండ్రి పంపిన పరిశుద్ధాత్మతో, ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మతో, సత్యస్వరూపైన ఆత్మతో నిండిన వారై ఆయన ఏదో చేశాడు. నిండినవాడు, వారిలోకి ప్రవేశించిన వాడు, వారిలో నివసించడానికి ఇష్టపడిన వాడు ఏం చేశాడంటే వారికి వాక్శక్తిని అనుగ్రహించాడు. నీకు ఏదో అనుగ్రహించడానికి నీలో నిన్ను ఆవేశించాడు. నీకు ఇవ్వడానికి, నీ దగ్గర పెరుక్కోవడానికి కాదు. ఆయన జలగ కాదు. నేటి సేవకులమైన మేము జలలుగా మీ రక్తాన్ని మీ ధనాన్ని పీల్చొచ్చేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు పీల్చేవాడు కాదు, ఇచ్చేవాడు. He has given the power to utter. పలకడానికి కావలసిన శక్తిని, ఉచ్చరించడానికి కావలసినటువంటి శక్తిని వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది, వాక్శక్తిని ఇస్తూనే ఉన్నాడని కాదు, వాక్శక్తిని అనుగ్రహించిన కొలది, ఆ వాక్శక్తి జస్ట్ ఒకసారి ఇచ్చాడు వాక్శక్తి, ఆ వాక్శక్తిని కొద్దీ వాళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళు ఆరంభించినట్టుగానే చూస్తున్నాం. అలాగని ముగించలేదు అని మనం చెప్పలేము. ముగించేశారు, బహుశా ఎక్కడో ముగించేసి ఉండొచ్చు. పేతురు ప్రసంగం చేస్తున్నప్పుడు ఇంకా వాళ్ళు అన్ని భాషలతో మాట్లాడుతూ డిస్టర్బ్ చేయాల్సిన అవసరం ఉండేది కాదు. పేతురు లేచాడు, మిగతా 11 మంది లేచారు, 12 మంది లేచారు, ఇంకా మిగిలింది 108 మంది. ఇంతకుముందు 120 మంది ఇలా మాట్లాడుతున్నారు, ఇప్పుడు 12 మంది పక్కకు వచ్చేసారు, వాళ్ళు మాట్లాడడం లేదు. ఇంకా 108 మంది కూడా మెల్లగా మాట్లాడి మాట్లాడి అన్ని భాషలతో మాట్లాడి ఆగిపోయి ఉండొచ్చు. వాళ్ళు అలాగే మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారని రాయబడలేదు. మనం దాన్ని అలా అర్థం చేసుకోవడానికి వీల్లేదు. 2వ అధ్యాయము 4వ వచనం చదువుతున్నాను. They were all filled and equipped. Filled and equipped. దీని గురించి మనం ఇంతకుముందు కూడా మాట్లాడుకున్నాం. ఫిల్డ్ అని మాత్రమే కాదు, filled and equipped with the Holy Spirit and those people were inspired to speak in tongues.
నాలుకలను ఉపయోగించడం ఆరంభించారు. కదలని నాలుకని కదిలించడం ఆరంభించారు. Empowered by the Spirit to speak in language that they had never learned. వారు ఎప్పుడు మునుపెన్నడు నేర్చుకున్నటువంటి కొత్త భాషలు వాళ్ళు మాట్లాడటం ఆరంభించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వాడుక భాషలో ఏముందో చదువుకుందాం. అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 4వ వచనం.
అందరూ పవిత్రాత్మతో నిండిపోయి తమ భాషలో కాక ఇతర భాషలను మాట్లాడటం మొదలుపెట్టారు. వాళ్ళు ఇలా మాట్లాడటానికి పరిశుద్ధాత్మ శక్తినిచ్చాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు పరిశుద్ధాత్మ కార్యాలు. 4 కార్యాలని మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఈ 4 కార్యాలు కూడా ఎటువంటి కార్యాలంటే, the things, the works related to the utterance, మాటలకు సంబంధించినటువంటి కార్యాలు. పరిశుద్ధాత్మ కార్యాలు వేరువేరుగా ఉంటాయి. ఆ పలకడానికి సంబంధించినటువంటి పరిశుద్ధాత్మ కార్యాలు నాలుగుటిని మీకు జ్ఞాపకం చేయబోతున్నాను. ఒకటి, వాళ్ళు అన్య భాషలతో మాట్లాడేది, మాట్లాడసాగిరి లేకపోతే మాట్లాడిరి, ఓకే. దాన్ని గ్రామటికల్గా అది పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో ఉంది కదా, మీరు పాస్ట్ టెన్స్లో చెప్పారేంటి అని మీరు అడిగితే నేనేం చేయలేను. అంటే ఒక వివరణ కోసం వాళ్ళు మాట్లాడారు, ఆగారు, మాట్లాడుతూనే ఉన్నారు. 28వ అధ్యాయం వరకు మాట్లాడుతూనే ఉన్నారు. ఈ అధ్యాయం ముగింపు వరకు ఇంకా నిద్ర కూడా లేకుండా మాట్లాడుతూనే ఉన్నారు అనడానికి ఎటువంటి ఆధారం లేదు అక్కడ. 68 మంది మాట్లాడుతున్నారండి, మాట్లాడారు, ఆగిపోయారు, వాళ్ళు బయటకు వచ్చేసారు, వెళ్ళిపోయారు. కానీ ఇద్దరు మాత్రం అక్కడ స్టెడ్ ఫాస్ట్గా ఉన్నారు. ఇద్దరు అరణ్య యాత్ర అంతా వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారని కాదు, ప్రవచిస్తూ ఉన్నారని కాదు. వాళ్ళు ఒక టైం వచ్చారు. అంటే మిగతా 68 మంది కన్నా వీళ్ళు ఎక్కువసేపు ఆ పాలెములోనే ఉండి ప్రవచిస్తూ ఉన్నారు. పాలెములోకి ప్రభు తన బిడ్డలు పంపిస్తూ ఉన్నాడు, వేరు వేరు గోత్రికులను పంపిస్తున్నాడు. ఎవరూ లేకుండా వాళ్ళు ప్రవచించే అవకాశం లేదు. ఎవరూ లేకుండా ఉన్నప్పుడు, ఎవరు వినే అవకాశం లేనప్పుడు నేను ప్రసంగం చేయడంలో అర్థం ఏంటి? ఒకవేళ యూట్యూబ్లోనే ఏదైనా పాడి రికార్డ్ చేసి పెట్టారంటే ఏదో ఆశ, దాన్ని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటారు, ఎంతమంది వ్యూయర్స్, ఎంతమంది చూశారు, ఎంతమంది విన్నారు. చాలా పాడితే, ప్రసంగిస్తే వినేటట్టు అవకాశం ఉంది, శ్రోతలు ఉంటారు, ఆడియన్స్ ఉంటారు. ఇక్కడ కూడా ఆ 68 మందికి ఆడియన్స్ లేరు అని కాదు, ఈ ఇద్దరికి మాత్రమే ఆడియన్స్ ఉన్నారని కాదు. కొంచెం జాగ్రత్తగా ఆలోచించాలి. ప్రతిదానికి పరిమితి ఉంది, ప్రతిదానికి సమయం ఉంది.
అన్య భాషలతో మాట్లాడడం అనేటువంటి కార్యక్రమం అయిపోయిన తర్వాత ప్రసంగం స్టార్ట్ అయింది. అంటే మనకి ఇంకా మీకు అర్థం కావడానికి ఒక సంఘ ఆరాధనే అనుకుందాం. అది సంఘారాధన కాదు, అపోస్తల కార్యంలో సంఘారాధన జరిగింది అనుకుందాం. పాస్టర్ గారు ఎవరో మరి ఒక ఆయన లేచి లీడింగ్ చేశాడు, పాటలు అయిపోయినాయి. పాటలు అయిపోయో లేదో, ఆయన పాటలు పాడుకున్నారో లేదో, కానీ వాళ్ళు అన్ని భాషలతో మాట్లాడారు. తర్వాత స్టెప్ ఏంటి? ప్రసంగం స్టార్ట్ అయింది. ప్రసంగం చేశాడు. తర్వాత ఏం జరిగింది? ప్రసంగం తర్వాత మనందరం ప్రేమ విందుతో ముగించుకొని వెళ్తాం. కానీ అక్కడ ప్రేమ విందు జరగలేదు. ప్రేమ విందు జరగకూడదని తర్వాత కంటిన్యూగా ప్రేమ విందు ఉంది, అది వేరే విషయం. ఆ ప్రసంగం తర్వాత పరివర్తన జరిగింది, ఒక ప్రతిస్పందన ఉంది. మన సంఘాల్లో స్పందనలు గిందనలు ఏముండవు. పాటలు పాడారు, వాక్యం చెప్పారు, విన్నోడు విన్నాడు, అర్థం చేసుకున్నాడు అర్థం చేసుకున్నాడు, అన్వయించుకున్నాడు అన్వయించుకున్నాడు, అంతవరకే. కానీ ఇక అలాగా వాళ్ళ మధ్యలో చల్లేశారు, వాళ్ళకి విసిరేశారు, వాళ్ళ ముందు పడేశారు, తింటే తిన్నారు, లేకపోతే లేదు. మన ఇంట్లో పెంపుడు కుక్కలకి ఆహారం పెడతాం, అది ఆకలి ఉంటే తింటే తింటే, లేకపోతే లేదు, లేదంటే అలా ఉంటాయి. మళ్ళీ ఆకలి అయినప్పుడు ఏదో టైంలో వచ్చేసి మళ్ళీ వాటిని తినేసి పాత్రను ఖాళీ చేస్తుంటాయి. మనం అర్థం చేసుకోవాల్సిన విషయం పరిశుద్ధాత్మ కార్యాలు. ఒకటి, అన్య భాషలతో మాట్లాడడం అనేది పరిశుద్ధాత్మ కార్యం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 3వ వచనం.
ఇందుచేత దేవుని ఆత్మ వలన
దేవుని ఆత్మ వలన అనగా పరిశుద్ధాత్మ వలన
మాట్లాడువాడు ఎవడను యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభువుని చెప్పలేడనియు నేను మీకు తెలియజేస్తున్నాను.
నేను మీకు కొరింథీయులారా, మీకు పరిశుద్ధాత్మ వరాల గురించి చెప్పినట్లుగా చెప్పాలని ఇష్టపడుతున్నాను, పునరుత్థానాల గురించి చెప్పాలని ఇష్టపడుతున్నాను, కొన్ని వేరు వేరు విషయాలు చెప్పాలని ఇష్టపడుతున్నాను. మీరేదో కొన్ని క్వశ్చన్స్ నన్ను అడిగారు, వాటికి కూడా ఆన్సర్స్ రాస్తున్నాను. విగ్రహార్పితమైన వాటి గురించి ఎలా సార్ అని అడిగారు, నేను అన్నీ చెప్తున్నాను. దాంట్లో భాగంగా నేను మీకు చెప్పదలుచుకున్న ఒక విషయం నేను మీకు తెలియజేస్తున్నాను. ఏమి తెలియజేస్తున్నాను? ఎవడైనా యేసు ప్రభువును గురించి చెప్పాలనుకున్నా, పలకాలనుకున్నా వాడేదో జనరల్గా చెప్పే అవకాశం కాదు. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడను. ఎలా మాట్లాడుతున్నాడు? ఆత్మ వలన మాట్లాడుతున్నాడంట. అనగా ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించిన కొలది, పాడేవాడు వాక్శక్తిని అనుగ్రహించిన కొలది, ప్రసంగించేవాడు వాక్శక్తిని అనుగ్రహించింది. అయినప్పటికీ మాట్లాడువారు మీరు కాదు అని యేసు ప్రభు చెప్పిన మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడు? యేసు క్రీస్తు శాపగ్రస్తుడని చెప్పడు.
యేసుక్రీస్తు మంచోడు కాదు అని అన్నాడంటే దురాత్మ ఉందని అర్థం. యేసుక్రీస్తు మంచివాడు, యేసుక్రీస్తు ఆశీర్వదించబడిన వాడు, యేసుక్రీస్తు సత్పురుషుడు, యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నవాడు దేవుని ఆత్మ వలనే. దేవుని ఆత్మ అతనిలో చేరి చొరబడి అతనిలో అటువంటి ప్రేరేపణ కలిగించిందని. పరిశుద్ధాత్మ వలన, రెండో భాగం ఇంపార్టెంట్, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడని నేను మీకు తెలియజేస్తున్నాను. దేవుని ఆత్మ అని మొదటి లైన్లో ఉంది, తర్వాత పరిశుద్ధాత్మ అని. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ రెండు ఒకటే. పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేదు. యేసు ప్రభు అని ఒప్పుకోవడం గురించి రోమాపత్రిక 10వ అధ్యాయంలో ఉంది. ఒక ఒప్పింపులోకి, యేసు నామాన్ని గురించినట్టు ఒప్పింపులోకి, యేసునామం యొక్క గొప్పతనం యొక్క గ్రహింపులోనికి దేవుడు మనల్ని నడిపిస్తాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆత్మ వలన ఒప్పుకోలు చేయడం పరిశుద్ధాత్మ కార్యము. ఆత్మ వలన అన్ని భాషలు మాట్లాడడం, ఆత్మ వలన ఆయనను ఒప్పుకోవడం. స్తోత్రం. హెబ్రీ పత్రికలో ఆయన నామాన్ని ఒప్పుకొనుచు జిహ్వా ఫలం అర్పిస్తున్నాం మనం, స్తుతియాగము చేయుచున్నాము అని రాయబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడో విషయం, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయము 15వ వచనం.
కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును,
ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతోనూ ప్రార్థన చేస్తాను.
మనసుతో ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును,
చాలండి, ఆత్మతో ప్రార్థన చేస్తాను. I pray in the spirit. తర్వాత రాయబడింది మనసుతో ప్రార్థన చేస్తాను. I pray with understanding. అంటే దాని అర్థం I will pray either with understanding or non understanding. అనగా నేను మనసుతోనైనా చేయొచ్చు, మనసుతో కాకుండా మనస్సుకు అతీతంగా నేను చేయొచ్చు. ఆత్మ వలన ఒక వ్యక్తి ప్రార్థన చేయగలడు. ఒకటి, ఆత్మ వలన పరలోకపు భాష మాట్లాడగలడు, ఆత్మ వలన ప్రభువును ఒప్పుకోగలడు, ఆత్మ వలన ప్రార్థన చేయగలడు. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను, మొదటి కొరింథీ 14:15.
ఆత్మతో పాడుదును,
ఆత్మతో పాడుదును,
మనసుతోనూ పాడుదును.
మనసుతోనూ పాడుదును. చాలాసార్లు మనం పాడుతున్నప్పుడు ఆ పదాలు అర్థం చేసుకోక, ఈ మధ్యకాలం పోయిన వారం మా స్థానిక సంఘంలో ఒక అమ్మాయి పాట పాడినప్పుడు నోరూరా అని పాడింది. నోరూరా కాదు, నోరారా అని చెప్పారు. నోరూరాకి నోరారాకి తేడా ఉంది. మనం చాలాసార్లు అర్థం చేసుకోకుండా పాడతాం, ఏదేదో పాడతాం. ఆత్మతో ప్రార్థన చేస్తాను. I pray in the spirit through the Holy Spirit. అనగా అన్య భాషలతో నేను ప్రార్థన చేయగలను, పాడగలను అని చెప్పడమే ఇక్కడ ఉన్న అర్థం. సరే, ఏదేమన్నప్పటికీ దానికి వివరణ ఇవ్వడం లేదు. మనం ఆలోచిస్తున్న విషయాలు ఆత్మతో ప్రార్థన చేయడం, రెండోది ఆత్మతో పాడడం, singing in the spirit. Special singers మాత్రమే పాడగలిగిన అనుభవం అని కాదు. స్పెషల్ సింగర్స్ అనబడిన వాళ్ళు, టాలెంట్ కలిగిన వాళ్ళు కూడా ఆత్మలో పాడడం లేదు. ఆయన మనసుతో పాడుతున్నారు, వాళ్ళకి టాలెంట్ ఇచ్చారు కాబట్టి. క్లాసికల్గా ఆ రాగం, తాళం, పల్లవి వాటిని లయ జ్ఞానాన్ని అనుసరించి పాడగలుగుతున్నారేమో, సంగీత జ్ఞానాన్ని నేర్చుకున్నటువంటి సంగీతాన్ని బట్టి పాడగలుగుతున్నారేమో, కానీ ఆత్మలో పాడలేని పరిస్థితి. పౌలు నేనే పెద్ద సింగర్ అని చెప్పుకోలేదు. నేను ప్రార్థన చేస్తాను, అది కామనే. నేను ప్రసంగం చేస్తాను, అది కామనే. నేను అన్ని భాషలు మాట్లాడతాను, కామనే. కానీ ఆత్మలో ప్రార్థన చేయడం, ఆత్మలో పాడడం, సింగింగ్ ఇన్ the spirit. నాలుగు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఒకటి, ఆత్మతో పరలోకపు భాష మాట్లాడడం, అన్ని భాషలు మాట్లాడడం. రెండోది, ఆత్మతో ప్రభువుని గురించి ఒప్పుకోలు చేయడం. మూడోది, ఆత్మలో ప్రార్థన చేయడం. నాలుగోది, ఆత్మలో పాడడం. ఆత్మతో జరిగేటువంటి నాలుగు అనుభవాల గురించి మీకు జ్ఞాపకం చేశాను. ఇట్టి ఆత్మానుభవాలు కలిగి ఇట్టి పరిశుద్ధాత్మ కార్యాలు మన జీవితాల్లో జరగాలని కోరుకుంటూ నా మాటలు నేను ఇక్కడ ముగిస్తున్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.